Hello friends, welcome to Logical Mind Education. ప్రీవియస్గా మనం వచ్చేసి ఒక 9 టెస్ట్లకు సంబంధించిన వీడియోలు అయితే మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో ఒకసారి ప్రీవియస్గా ఉన్న వీడియోస్ని కూడా మీరు ప్రాక్టీస్ చేయడానికి అయితే ఉపయోగించుకోవచ్చు వివిధ సబ్జెక్టుల వారీగా. సో ఈ వీడియో వచ్చేసి సో ప్రీవియస్గా మనం బయాలజీకి సంబంధించి ఒక వీడియోని అయితే చేసుకున్నాం. ఇది రెండవదండి. సో ఇందులో ఉండే క్వశ్చన్స్ని అయితే మీరు <coughs> ఆన్సర్ చేయడానికి ప్రయత్నించండి. సో మనకు తొందరలోనే టెట్ ఎగ్జామినేషన్ ఉంది కదా, సో దీనికి మీకు ప్రాక్టీస్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. నెక్స్ట్, శ్వాసక్రియకు అవసరమైన గ్యాస్ ఏది? నేను ఆప్షన్స్ చెప్పేలోపు మీరు దానికి సంబంధించిన ఆన్సర్ ఏదైతే ఉంటుందో దాన్ని టిక్ అంటే గుర్తించేలా ప్రయత్నం అయితే చేయండి. సో మనకు ఆ ఆప్షన్స్ చదివిన తర్వాత కొంచెం పాజ్ చేస్తాను, ఈ గ్యాప్లో మీరు ఆన్సర్ని అయితే చేయడానికి ప్రయత్నం చేయండి. A carbon dioxide, oxygen, nitrogen, hydrogen. Option ఏమవుతుంది మనకు? ఆక్సిజన్ అవుతుంది. సో ఇది మనకు సింపుల్ ఆన్సర్ అంటే. నెక్స్ట్, వృక్ష కణాల పరిపక్వతకు అవసరమైన హార్మోన్ ఏమిటి? Cytokinin, gibberellin, auxin, ethylene. Answer ఏమవుతుంది మనకు? ఆక్సిన్ అవుతుంది. కణ విభజన సమయంలో మొదట కనిపించే దశ ఏది? Metaphase, prophase, telophase, anaphase. So ఈ మనకు ఆన్సర్ ఏమవుతుంది? ప్రోఫేజ్ అవుతుంది. మనిషిలో ఎర్ర రక్త కణాలు ఎక్కడ ఉత్పత్తి అవుతాయి? కాలేయం, ఎముక మజ్జ, కిడ్నీలు, ఊపిరితిత్తులు. ఎక్కడ అవుతాయండి? ఎముక మజ్జలో ఉత్పత్తి అవడం అనేది జరుగుతుంది. డిఎన్ఏ యొక్క రూపం ఎలా ఉంటుంది? సరళరేఖా రూపంలో ఉంటుందా, వలయాకారంలో ఉంటుందా, ద్విగుణ వలయంగా ఉంటుందా, త్రివలయంలో ఉంటుందా? సో మనకు ఆన్సర్ వచ్చేసి ద్విగుణ వలయము. తెలంగాణ టెట్ మరియు డిఎస్సి కోసం Logical Mind Education నుంచి టెక్స్ట్ బుక్స్ మొత్తం కూడా 3 నుంచి 10వ తరగతి వరకు అన్ని టెక్స్ట్ బుక్స్లో ఉన్న మ్యాటర్ మొత్తం కూడా అతి తక్కువ పేజీల్లో కవర్ అయ్యేలా మెటీరియల్స్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో మీరు మెటీరియల్ని అయితే మీరు డైరెక్ట్గా మీకు ఇంటికి డెలివరీ చేయడం జరుగుతుంది. ఆర్డర్ చేసుకున్న వితిన్ 3 to 5 working డేస్లోనే మీకు డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. కింద డిస్క్రిప్షన్లో ఫర్ బుక్స్ అనే దాని కింద ఒక లింక్ అయితే ఇస్తాను. అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా ఆర్డర్ చేసుకోవచ్చు. పేమెంట్ కూడా అక్కడనే అయిపోతుంది. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే అక్కడనే అదే యాప్లో మీరు ఏదైతే లింక్ ఓపెన్ చేస్తారో అక్కడనే మెసేజ్ చేయండి. దానికి సంబంధించిన డౌట్లను కూడా క్లియర్ చేస్తాము. సో ప్రస్తుతం అయితే మనకు తెలుగు, ఇంగ్లీష్, సోషల్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో వాటిని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మీ యొక్క ప్రిపరేషన్ అండ్ రివిజన్కి అయితే తొందరగా అవి కంప్లీట్ అవ్వడానికి ఉపయోగపడతాయి. మొక్కల్లో నీటి రవాణా కోసం బాధ్యత వహించే కండర కణాలు ఏమిటి అని చెప్పేసి అంటున్నాడు. పరేనిమ కణాలు, xylem, stomata, vascular bundles. So దీనికి వచ్చేసి ఆన్సర్ మనకు జైలం అవుతుంది. కణాల శ్వాసక్రియలో ఏటీపీ ఉత్పత్తి ఎక్కడ జరుగుతుంది అంటున్నాడు. Golgi apparatus, nucleus, mitochondria, cytoplasm. మనకు ఆన్సర్ ఏదవుతుందండి? మైటోకాండ్రియాలో కణాల యొక్క ఏటీపీ ఉత్పత్తి అనేది జరగడం జరుగుతుంది. పరోక్ష జననం కలిగిన జీవికి ఉదాహరణ ఏంటి? పాము, కుక్క, చేప, తాబేలు. దీనికి ఆప్షన్లో ఉన్న వాటికి ఆన్సర్ వచ్చేసి మనకు పాము అవుతుంది. మానవ శరీరంలో అతిపెద్ద గ్రంథి ఏది? పిత్త గ్రంథి, కాలేయము, థైరాయిడ్ గ్రంథి, అడ్రినల్ గ్రంథి. మనకు ఆన్సర్ ఏది అవుతుంది? కాలేయం అనేది అతిపెద్ద గ్రంథి అవుతుంది.
వృద్ధి హార్మోన్ను ఉత్పత్తి చేసే గ్రంథి ఇది? థైరాయిడ్ గ్రంథి, పీనియల్ గ్రంథి, పిట్యూటరీ గ్రంథి, థైమస్ గ్రంథి. ఆన్సర్ ఏదవుతుంది మనకు? పిట్యూటరీ గ్రంథి. సో ఇలాంటి ప్రశ్నలు మరిన్ని కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు సాయంత్రం వరకు మళ్ళీ మీకు ఇంగ్లీష్ టెక్స్ట్కి సంబంధించిన 10 క్వశ్చన్స్ కూడా ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాం, ఇంక్లూడింగ్ మెథడాలజీ. సో అంతవరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కింద పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you friends.